మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 423. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏం చేస్తున్నారు మీరు? నా మొబైల్ ఇవ్వండి అని వస్తారా ఏడుస్తూ అంటుంది. వెంటనే Siddharth Vasu mobile switch off చేసేస్తాడు. అటువైపు నుండి ఆ మాటలన్నీ విన్న విరాజ్ మాత్రం షాక్గా అలాగే నుంచుని ఉండిపోతాడు. ఫోన్లో ఎటువంటి మాటలు వినిపించకపోయేసరికి హలో వస్తారా అని విరాజ్ టెన్షన్గా అంటాడు. వెంటనే ఫోన్ చూసుకోగానే కాల్ కట్ అయి ఉంటుంది. తిరిగి క్షణం కూడా ఆలస్యం చేయకుండా వసుధార ఫోన్కి కాల్ చేస్తాడు విరాజ్. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని తను విన్న మాటలు గుర్తుకు చేసుకుంటాడు. స్పీడుగా తన కారు దగ్గరికి వెళ్ళి కారు స్టార్ట్ చేసి ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తాడు. అసలు ఎవడువాడు వసుధారతో అంత రాంగ్గా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు వస్తారా ఎలా ఉంది? అసలు మార్నింగ్ నుండి నా మనసేమీ బాగోలేదని చాలాసార్లు అనుకున్నాను, కానీ అది వైష్ణవి విషయంలో అనుకున్నాను. బట్ ఇప్పుడు నాకు అర్థమైంది అది వసుధార విషయంలో అని అనుకుంటూ చాలా స్పీడ్గా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఈ వాయిస్ నేను ఎక్కడో విన్నాను, కానీ ఎవరిది ఈ వాయిస్? నాకు బాగా తెలిసిన వాయిస్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు వస్తారా ఎలా ఉంది? తను ఫామ్ హౌస్లోనే ఉంది కదా. ఆల్రెడీ విలియమ్స్కి చెప్పే వచ్చాను. తను ఫామ్ హౌస్ దాటి బయటకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. మరి తనతో ఇలా రాంగ్గా బిహేవ్ చేసింది ఎవరు? ఒకవేళ మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా వసుధారతో రాంగ్గా బిహేవ్ చేశారా? లేదు, ముందు నేను ఫామ్ హౌస్కి వెళ్ళాలి. తను అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో. నువ్వు ఎవడైనా కానీ వస్తార విషయంలో ఇన్వాల్వ్ అయ్యావు. తన కన్నీళ్ళకి కారణమైన వాడిని ఎవరిని నేను వదిలిపెట్టను, చివరికి ఆ దేవుడినైనా కూడా అని వస్తారా ఫోన్లో ఏడుస్తూ మాట్లాడడం విన్న విరాస్కి మనసంతా చేదుగా అయిపోతుంది. నువ్వు ఎవడివైనా ఈరోజు నా చేతిలో నీ చావు రాసి ఉంది, వస్తున్నాను అని చెప్పి విరాజ్ చాలా కోపంగా కారుని ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తాడు. విరాజ్ కారు డ్రైవ్ చేస్తూనే మరోపక్క వైష్ణవికి కాల్ చేస్తూ ఉంటాడు. Vaishu, pick up the phone. ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు? ఇంకా నువ్వు ఫోన్ దగ్గరికి వెళ్ళలేదా? వచ్చేటప్పుడు నీకు మరీ మరీ చెప్పాను కదా వసుధార జాగ్రత్త అని. కానీ నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు. నాకు ఎప్పుడూ కూడా నీపై కోపం రాలేదు, కానీ ఫస్ట్ టైం నీ పైన చాలా కోపం వస్తుంది. అక్కడ వస్తారికి ఏదైనా జరగాలి. ఫస్ట్ టైం నా కోపాన్ని నువ్వు కూడా ఫేస్ చేయాలి వైష్ణవి అని మనసులో అనుకుంటాడు విరాజ్.
వసుధార సిద్ధార్థ్ వైపు భయంగా చూస్తూ, అసలు ఏం చేశారో మీకు తెలుసా? ఎందుకు నా మొబైల్ని స్విచ్ ఆఫ్ చేశారు అని గట్టిగా అరుస్తుంది. సిద్ధార్థ్ వసుధార మొబైల్ని సోఫాలోకి విసిరేసి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వాడికి ఫోన్ చేస్తే నాకు ఎలా ఉంటుంది? అయితే నిజంగా నువ్వు ఒక వ్యక్తిని ప్రేమించావన్నమాట అని కోపంగా అంటాడు సిద్ధార్థ్. అవును, మీకు ముందే చెప్పాను కదా, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నారు అని వసుధార అడగగానే సిద్ధార్థ్ వసుధార షోల్డర్స్ పైన తన రెండు చేతులను పెట్టి బలంగా నొక్కుతూ, ఎందుకంటే నేను నిన్ను లవ్ చేశాను కాబట్టి, ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి మనసులో నేను మాత్రమే ఉండాలని అనుకుంటున్నాను కాబట్టి, నువ్వు ఇందాక చెప్తే నన్ను రిజెక్ట్ చేయడానికి నువ్వలా చెప్తున్నావేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజంగా నువ్వు వేరేవాడిని ప్రేమించావని నాకు కన్ఫర్మ్ అయింది. ఎవడు వాడు అని చాలా సీరియస్గా అంటాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ చేతులు తన షోల్డర్ పైన చాలా బలంగా గుచ్చుకున్నట్టు అనిపిస్తుంటే కన్నీళ్లతో సిద్ధార్థ్ వైపు చూస్తూ, ఇదేనా మీ ప్రేమ అంటే? నన్ను ప్రేమించానని చెప్పారు కదా, మరి ఎందుకిలా నన్ను బాధ పెడుతున్నారు మీ చేష్టలతో అని ఏడుస్తూ కోపంగా అంటుంది వసుధార. ఎందుకంటే నువ్వు వేరేవాడిని ప్రేమిస్తున్నావన్న ఊహ కూడా నేను భరించలేకపోతున్నాను. ప్రతిరోజు నా కళ్ళెదురుగానే ఉంటున్నావు కదా, నా నుండి ఎక్కడికి దూరంగా వెళ్తావు అని అనుకున్నాను. నాకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన తర్వాత నిన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పాలని అనుకున్నాను. కానీ ఇంతలో నువ్వు వేరేవాడిని ప్రేమిస్తావని, నన్ను రిజెక్ట్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నిజానికి నేను చాలా మంచివాడిని, ఎవరి జోలికి వెళ్ళాలని అనుకోను. కానీ నా సొంతం అని అనుకున్న వాటిని వేరే వాళ్ళు తీసుకుంటారంటే నేను దానికి చచ్చినా ఒప్పుకోను. అందులో నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నాకు దూరం అవుతుంది అంటే నేనెలా నిన్ను వదులుకుంటానని అనుకున్నావు? చెప్తున్నాను కదా, నువ్వు ప్రేమించిన వాడిని మర్చిపో అని సిద్ధార్థ్ చాలా సీరియస్గా అంటాడు. ఒక పక్క తన చేతిపైన నడుముపైన భయంకరమైన పెయిన్ వస్తుంటే మరోపక్క సిద్ధార్థ్ చేతిలో ఉన్న తన షోల్డర్స్పై భయంకరమైన పెయిన్ కలుగుతుంది. వసుధార సిద్ధార్థ్ వైపు చూస్తూ, మీరు నాతో చాలా రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు, దీనంతటికీ మీకు తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది అని అంటుంటే సిద్ధార్థ్ వెంటనే వసుధారని తన గుండెలకి హత్తుకుంటూ, I'm sorry Vasudhara, నిన్ను బాధ పెట్టాలని నేను అస్సలు అనుకోవడం లేదు. కానీ నువ్వు నన్ను రిజెక్ట్ చేసి వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నావు అని చెబుతుంటే నా మనసు ముక్కలవుతుంది. ఈ పెయిన్ని నేను భరించలేకపోతున్నాను. అందుకే నీకు కూడా పెయిన్ ఇవ్వాల్సి వస్తుంది. ప్లీజ్ మనం పెళ్లి చేసుకుందాము అని వసుధారని గట్టిగా హగ్ చేసుకుని చెప్తూ ఉంటాడు సిద్ధార్థ్.
సిద్ధార్థ్ తనని హగ్ చేసుకోగానే వసుధారకి చాలా చిరాకుగా కంపరంగా అనిపిస్తుంది. తన శరీరాన్ని అక్కడికక్కడే కాల్చుకోవాలని అనిపిస్తుంటే చిరాకుగా సిద్ధార్థ్ని దూరం జరపడానికి ప్రయత్నిస్తుంది. కానీ సిద్ధార్థ్ బలం ముందు తను ఏమీ చేయలేకపోతుంది. ప్లీజ్ సిద్ధార్థ్ గారు, నన్ను వదలండి. ఇప్పుడు కనుక మీరు నన్ను ఏమన్నా చేస్తే ఈ క్షణమే నేను నా ఊపిరిని ఆపేస్తాను. నా జీవితంలో నేను ప్రేమించిన వ్యక్తిని తప్ప ఇంకొక వ్యక్తి యొక్క స్పర్శ కూడా నేను భరించలేను. ప్లీజ్ లీవ్ మీ అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. వసుధార మాటలకి సిద్ధార్థ్ వెంటనే వసుధారని వదిలేస్తాడు. వసుధార కోపంగా సిద్ధార్థ్ చెంపపై గట్టిగా కొట్టి, ప్రేమించడం అంటే ఇదేనా? తనకి ఇష్టం లేకుండా ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి మీ ఇష్టం వచ్చినట్టు ఒక బొమ్మను పట్టుకున్నట్టు పట్టుకుని ఇలా బాధ పెట్టడమేనా ప్రేమంటే? దీనిని ఎవరు ప్రేమ అని అనరు. నిజంగా మీరు సైకోలాగా బిహేవ్ చేస్తున్నారు నాతో. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు భయంగా అనిపిస్తుంది. అసలు మీరు నాకు అబద్ధం చెప్పారు కదా, ఇక్కడ మీ పేరెంట్స్ ఎవరు ఉండడం లేదు, మీరొకరే ఉంటున్నారు కదా అని వసుధార కోపంగా అంటుంటే, అవును, నీతో నా ప్రేమ విషయం చెప్పాలని, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావని మా పేరెంట్స్ ఉంటున్నారని చెప్పాను. నువ్వు నాకు కావాలి వస్తారా, ప్లీజ్ మనం పెళ్లి చేసుకుందాము అని వసుధార చేతిని పట్టుకోబోతుంటే వసుధార వెంటనే వెనక్కి వెళ్ళి అక్కడున్న వస్తువులన్నీ సిద్ధార్థ పైకి విసురుతూ, నా దగ్గరికి వచ్చారంటే మిమ్మల్ని చంపడం లేదా నేను చావడం ఏదో ఒకటి చేస్తాను, అక్కడే ఆగిపోండి అని గట్టిగా అరుస్తుంది. వసుధార అలా చేయగానే సిద్ధార్థ్ అక్కడే ఆగిపోయి, ప్లీజ్ వస్తారా, నిన్ను ఏడిపించాలని నా ఉద్దేశం కాదు. ఎందుకు నా ప్రేమ నీకు అర్థం కావడం లేదు? నువ్వు ఎవడో వాడిని ప్రేమించానని, నేను నిన్ను ఇంతలా బాధ పెడుతున్నానని అని అనుకుంటున్నావు. కానీ నువ్వు కూడా నన్ను ఎంతలా బాధ పెడుతున్నావో నీకు తెలుస్తుందా అని సిద్ధార్థ్ బాధగా అడుగుతుంటే, తను కూడా ప్రేమలో ఫెయిల్ అవ్వడం వలన సిద్ధార్థ్ పెయిన్ వసుధారకి తెలుస్తుంది. కానీ ఎంత పెయిన్ ఫీల్ అయినా కూడా తను ప్రేమించిన వాళ్ళు బాధపడకూడదని అనుకుంటారు. అలాంటిది సిద్ధార్థానికి వ్యతిరేకంగా ఉండడం వలన వసుధారకి ఒక క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాదు. వెంటనే తన మొబైల్ తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు పరుగున వస్తుంటే సిద్ధార్థ్ క్షణకాలంలో వసుధార చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అలా పట్టుకోవడం వలన వసుధార బ్యాంగిల్స్ అన్ని సిద్ధార్థ్ చేతిలో పగిలి అవి వసుధార చేతికి మరియు సిద్ధార్థ్ చేతికి ఇద్దరి చేతులలో బలంగా దిగుతాయి. కానీ ఆ పెయిన్ని కూడా పట్టించుకోకుండా సిద్ధార్థ్ వసుధార వైపు చూస్తూ, ప్లీజ్ లాస్ట్గా నాకు ఒక ఛాన్స్ ఇవ్వస్తారా, నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను ప్లీజ్ అని బ్రతిమలాడుతుంటే వసుధార ఫోర్స్గా సిద్ధార్థ్ని వెనక్కి నెట్టి, ఇదేనా మీ ప్రేమంటే అని తన చేతిని చూపిస్తూ అడుగుతుంది.
అప్పటికే చేతి బ్యాంగిల్స్ అన్ని వసుధార చేతిలోని చాలా బలంగా గుచ్చుకుని ఉంటాయి. ఆ ఫోర్స్కి చేతి నుండి బ్లడ్ వస్తున్నా కూడా ఆ పెయిన్ కంటే ఎక్కువ సిద్ధార్థ్ ఇస్తున్న పెయిన్ తనకి బాధని కలిగిస్తుంది. సిద్ధార్థ్ వెంటనే వసుధార చేతిని చూసి ఒక అడుగు ముందుకు వేసి సారీ వస్తారా అని తనని పట్టుకోబోతుంటే వెంటనే వస్తారా వెనక్కి వెళ్ళి నన్ను పట్టుకుంటే చెప్పాను కదా, ఇప్పుడే నా ఊపిరి ఆగిపోతుంది, ఇంకొకసారి నా నీడను కూడా తాకాలని ప్రయత్నించకండి. ఇప్పటికే మీరు మీ లిమిట్ని క్రాస్ చేసి చాలా చేశారు, దీనంతటికీ మీరు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు అని చెప్పి అక్కడ నుండి రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని స్పీడుగా బయటికి వెళ్ళిపోతుంది. సిద్ధార్థ్ అలాగే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు నా ప్రేమ అర్థం కావడం లేదు వస్తారా నీకు? నిజంగా నిన్ను బాధ పెట్టాలని నేను అనుకోలేదు, కానీ నీ మాటల వలన నేను ఎలా మారిపోయానో నాకు కూడా అర్థం కావడం లేదు. నువ్వు నా నుండి దూరంగా వెళ్ళడానికి నేను ఒప్పుకోను. నువ్వు అవునన్నా కాదన్నా నిన్ను పెళ్లి చేసుకుని తీరుతాను అని గట్టిగా అనుకుంటాడు సిద్ధార్థ్. వస్తార ఏడుస్తూ స్పీడుగా అపార్ట్మెంట్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. తనకి చాలా చిరాకుగా మనసంతా గందరగోళంగా అనిపిస్తుంది. ఒక పక్క తన చేతిలో బ్యాంగిల్స్ గుచ్చుకోవడం వలన బ్లడ్ వస్తూ ఉంటే తన చీర కొంగుతో తన చేతిని గట్టిగా పట్టుకుని మరోపక్క షోల్డర్ పైన నడుము పైన భయంకరమైన పెయిన్ కలుగుతూ ఉంటే కన్నీళ్లతో I'm sorry విరాజ్ సార్, నా లైఫ్లో నా శరీరాన్ని మీరు తప్ప ఇంకొకరు తాకకూడదని అనుకున్నాను, కానీ ఈరోజు నా శరీరం మలినమైందని నాకు అనిపిస్తుంది. ఈ బాధని నేను భరించలేకపోతున్నాను. అసలు ఆ సిద్ధార్థ్ ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. వాడు నన్ను పట్టుకోవడం, వాడి ఇష్టం వచ్చినట్టు నాతో బిహేవ్ చేయడం నేను భరించలేకపోతున్నాను. నా వల్ల కావడం లేదు విరాజ్ సార్, I'm sorry అని అలాగే ఏడుస్తూ రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తుంది వస్తారా. విరాజ్ డ్రైవ్ చేస్తూనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. కానీ విలియమ్స్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి అసలు ఏమైపోయారు మీరందరూ? సునామీ వచ్చి కొట్టుకుపోయారా ఏంటి? ఒక్కరు కూడా ఫోన్ అటెండ్ చేయడం లేదు. విలియమ్స్, నువ్వు కూడా నా ఫోన్ని అటెండ్ చేయడం లేదు. ఈరోజు నా చేతిలో మీ అందరికీ చావు రాసిపెట్టినట్టుంది అని కోపంగా గంటలో వెళ్ళే జర్నీని అరగంటలో ఫామ్ హౌస్లో ఉంటాడు విరాజ్. కారు పార్కు చేసి స్పీడ్గా ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళి తన రూంలోకి వెళ్ళి చూడగా అక్కడెక్కడా వసుధార కనిపించదు.
వెంటనే బాల్కనీలోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ కూడా వసుధార కనిపించదు. తన రూమ్ నుండి బయటకు వస్తూ మళ్ళీ రూమ్లోకి వెళ్ళి వసుధార హ్యాండ్ బ్యాగ్ టేబుల్ పైన ఉందో లేదో చూస్తాడు. అక్కడ తన హ్యాండ్ బ్యాగ్ కనిపించకపోయేసరికి వసుధార ఫామ్ హౌస్లో లేదా? మరి ఎక్కడికి వెళ్ళింది? లేదు, ముందు నేను వైష్ణవిని కలవాలి. తనని కలిస్తేనే కానీ నాకు ఏ విషయం తెలియదు అని విరాజ్ కోపంగా హాల్లోకి వెళ్తాడు. మరి వస్తారా ఎక్కడికి వెళ్తుంది? సిద్ధార్థ్ వసుధారతో ఇలా బిహేవ్ చేశాడని విక్రమ్ విరాజ్కి తెలిస్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి? విరాజ్ వస్తారా గురించి అడిగితే వైష్ణవి ఏం సమాధానం చెప్తుంది? విరాజ్ చేతిలో విలియమ్స్ పరిస్థితి ఏంటి? వసుధారని బాధ పెట్టింది సిద్ధార్థ్ అని విరాజ్ తెలుసుకుంటాడా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.